రామరాజు అయితే చాలా సీరియస్గా ఇంటికి వచ్చి వేదవతితో ఇలా అంటూ ఉంటాడు. అసలు నీ గారాబం వల్లే వీడు చెడిపోయాడు. నీ గారాబం చేయడం వల్లే నేనేం చేసినా మా అమ్మ నన్ను వెనకేసుకొస్తుందిలే అని ధైర్యంతో మనకి ఆ ఇంటికి ఎంత శత్రుత్వం ఉన్నా ఆ పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి రామరాజు చాలా సీరియస్గా వేదవతితో తిడుతూ ఉంటాడు. ఇన్నాళ్ళకి నిన్ను నీ ప్రేమ వాడు అలుసుగా తీసుకొని ఎలాంటి పని చేశాడో చూడు అని చెప్పి రామరాజు అయితే తిడుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే అక్కడే ఉండి అలా చూస్తూ ఉంటుంది, షాక్ అవుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే మా నాన్నకి ఎలా చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే మా అమ్మ నన్ను వెనకేసుకొస్తుందిలే అని ధైర్యంతో వీడు ఇలాంటి పని చేశాడు, నలుగురిలో నన్ను తిరగనివ్వకుండా చేశాడు, నా పరువు తీశాడు, నాకు విలువ లేకుండా చేశాడు అని చెప్పి రామరాజు అయితే నానా మాటలు అంటూ ఉంటాడు వేదవతితో. ఆ మాటలన్న విన్న వేదవతి అయితే ఏదో చెప్పడానికి ట్రై చేసిన రామరాజు చెప్పనివ్వకుండా ఇంకా ఏదో ఒకటి అంటూనే ఉంటాడు ధీరజ్ని. ఇక ధీరజ్ అయితే అది కాదు నాన్న అని చెప్పేసి అయితే ఆ నలుగురు ఎవరు అని అయితే అంటూ ఉంటాడు. నీతో నాకు ఎందుకురా అని అయితే మాట్లాడేస్తూ ఉంటాడు. ఇక రామరాజు అయితే వేదవతితో ధీరజ్ గురించి అంటూ అసలు ఆ ఇంటికి మనకి పగుండి ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు అర్థం కావడం లేదు అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే మాట అంటే ఆ టాపిక్కే వస్తుంది అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నువ్వు నన్ను నాతో మాట్లాడకరా అని చెప్పి రామరాజు అనేసరికి నేను మాట్లాడతాను, ఖచ్చితంగా నీతో నేను మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఏ ఒరే చిన్నోడా, నాన్నకి ఎదురు సమాధానం ఇస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది వేదవతి. ఆ మాటలకి నేను చెప్తానమ్మా, ఈరోజు ఎలాగైనా నాన్నతో నేను ఈరోజు మాట్లాడాలి, నలుగురు కోసం కాదు నాన్న, మన కోసం మనం బతకాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ నలుగురు నలుగురు అంటున్న మన జీవితం మన కోసం మనకు నచ్చినట్లుగా బతకాలి కానీ నలుగురు కోసం కాదు అని చెప్పి రామరాజుతో అయితే ధీరజ్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రామరాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయ్యేది ధీరజ్ కాసైతే చూస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే వాళ్ళ నాన్న కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ధీరజ్ ఆడిన మాటలకి రామరాజు అయితే అలా షాక్ అవుతూ ఉంటాడు.